Happy birthday to dear Lalitha Rani. Happy birthday to you. May God bless to you. May God bless to you. May God bless to dear Lalitha.
May God bless to you. Happy long life to you. Happy long life to you. Happy long life to dear Lalitha. Happy long life to you.
Hi అండి అందరికీ, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నామండి. మా పాప బర్త్డే కాబట్టి ఈరోజు మా చర్చిలో ఉన్న సంఘంకి భోజనాలు పెట్టుకోవాలని మేము ఇవన్నీ సిద్ధం చేసుకున్నామండి. దీనికోసం అయితే నేను పది కిలోలు చికెన్ తెప్పించాను. అలాగే వైట్ రైస్, అలాగే బిర్యానీ, సాంబార్ అండి. ఒక యాభై మంది ఉంటారు. ఈ యాభై మందికి అయితే వంట చేస్తున్నామండి. నైట్ ప్రార్థన ఉంటుంది కాబట్టి ప్రేయర్ అయిపోయిన తర్వాత భోజనాలు చేసి అందరూ వెళ్తారండి. వాటి కోసం అయితే మేము సిద్ధపరిచిన ఇవన్నీ ఇక్కడ కట్ చేసుకుని కూర్చున్నామండి వంటలు అయితే చేయడానికి. కందిపప్పు అయితే గ్యాస్ పొయ్యి మీద పెట్టి కుక్కర్లో వేసేసానండి. అది రుబ్బి ఇక్కడ ఇప్పుడు సాంబార్ కోసం గిన్నెని పొయ్యి మీద పెట్టానండి. ఇదిగో పెద్ద పొయ్యి అయితే పెట్టుకున్నామండి. ఇలాగా ఇది యాభై కేజీలు ఉడికే గిన్నె అండి. పది కేజీ దీంట్లో ఫస్ట్ అయితే మేము సాంబార్ చేస్తున్నాము. ఈ సాంబార్ కోసం అయితే ఫస్ట్ కొంత ఆయిల్ వేసి, అలాగే తాలింపులు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కరివేపాకు ముందలా వేసేసుకుని ఇవన్నీ మగ్గిపోయిన వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కూరగాయలు కూడా వేసుకోవాలండి. ఫస్ట్ గంట అయితే మనం తాలింపులు, అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, కొత్తిమీర, పుదీనా వేసానండి. నేనైతే యాభై మందికి ఈజీగా, చాలా ఈజీగా ఒక్కదాన్నే చేసేస్తాను అనమాట. ఎందుకంటే నాకు అలవాటు ఉంది ఫస్ట్ నుండి కూడాను. నేను ప్రేయర్కి వెళ్తాను కాబట్టి ఎప్పుడైనా సరే మేము సంవత్సరంలో ఒకసారి రెండుసార్లు ప్రేయర్ పెట్టించుకుంటామండి ఇంట్లోనూ. వాటి కోసం అయితే నేను వంట చేయడం నేర్చుకున్నాను. ఇంట్లో మన కోసం ఒక కిలో కిలో రెండు కిలోల వరకు చేయటం వరకు మనకి, కానీ ఒక యాభై మందికి వంట చేయాలంటే చేయొచ్చండి, చేసేస్తాను. నాకు కట్ చేసి అన్నీ రెడీగా పెడితే పొయ్యి పెట్టేసి, పెద్ద పొయ్యి కాబట్టి ఇది చేసి పెట్టాను. అక్క వాళ్ళ అమ్మాయి అలాగే అక్క వాళ్ళ అబ్బాయి హెల్ప్ కూడా చేశారు. మా పాప రెండో అమ్మాయి అయితే మా చిన్న పాప పుట్టినరోజు అమ్మాయి స్కూల్కే తెలిపోయిందండి. ఉదయం పూట పొద్దున్నే ఐదు గంటలకు లేచి ఫ్రాక్ అన్న స్టిచ్ చేశాను. అది వేసుకుని కేక్ స్కూల్లో వాళ్ళ టీచర్కి, సార్లకి, అలాగే వాళ్ళ ఫ్రెండ్స్కి బర్త్డే కాబట్టి చాక్లెట్లు అలాగే బిస్కెట్లు పంచడానికి అయితే వెళ్ళిందండి. కందిపప్పుని ఇలాగ రుబ్బేసుకుని వాటర్ కలిపేసుకుని ఉంచుకున్నాను. చింతపండులను ఒక గంట రెండు గంటలు ముందే నానబెట్టుకోవాలండి. మనకి యాభై మంది కంటే చింతపండు మనకి కందిపప్పు అర కేజీ పప్పు పోసాను. అలాగే చింతపండు పావు కిలోలో సగం అండి వేసాను. ఈ విధంగా చేశాను. కానీ టేస్ట్లు మాత్రం చాలా బాగున్నాయండి, బాగా వచ్చినాయి. ఒక్కదాన్ని చేసినా కానీ ఈజీగా అయిపోయింది. అందరూ ఒక్కదానివి ఎలా చేసావు ఒక్కదానివి ఎలా చేసావు అని చాలామంది వచ్చిన వాళ్ళు అందరూ అన్నారు. మాకు చెప్తే మేము వస్తాం కదా, మాకు చెప్తే మేము వస్తాం కదా హెల్ప్ చేయడానికి అని అంటున్నారు. ఇంకెవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదండి. ఇంకా పిల్లల సాయంతో అలాగే అక్క వాళ్ళ అబ్బాయి పొయ్యిలు ఈ రాళ్ళు ఈ పొయ్యి అన్నీ సిద్ధపరిచాడు. వీడియోలో లాస్ట్లో కనిపిస్తాడండి వాడు, చెప్ చెప్తాను. ఆడు ఏది చేసినా కానీ కొంచెం హెల్ప్గా ప్రతిదీ బాగా చేసి పెడతాడు నాకు. నాకంటే మగపిల్లలు లేరు కాబట్టి అక్క వాళ్ళ అబ్బాయి ఆడే నాకు ఉన్నది మగపిల్లడు. ఆ పిల్ల కూడా శృతి, మీకు చెప్తాను కదండి ఎప్పుడు నాకు వీడియోలు తీస్తుంది. చర్చికి వెళ్ళినా కానీ షార్ట్ వీడియోలు పెడుతున్నానంటే ఆ పిల్ల సాయంతోనే చేస్తున్నానండి. శృతి వీడియోలో చూపించినప్పుడు ఫస్ట్ అల్లం చెక్కుతుందండి, బయట పంపు దగ్గర కూర్చుని అల్లం చెక్కుతుంది, ఫేస్ కనపడనీయకుండా తిప్పేసుకుంది. చూడండి సాంబార్ అయితే రెడీ అయిపోయింది, మరుగుతుంది అనమాట. నేను సాంబార్ పొడి ఎంటీఆర్ సాంబార్ పొడి, అలాగే మనం ఇందులోనూ సాంబార్ టేస్ట్ రావాలి, రుచి రావాలి, తినబుద్ధి ఎంత తిన్నా పులుపు తిన్నోళ్ళు కూడా ఉంటారు కాబట్టి ఇలాగ సాంబార్ పొడి వేసుకున్న తర్వాత బెల్లం వేసాను కదా, ఆ బెల్లాన్ని నేను బెల్లం ముక్కలు పావు కిలో ముక్కలు అరముక్క అరముక్క కూడా ఉండదండి, పావు ముక్క అనుకోండి, వంద యాభై గ్రాముల ముక్క చితక్కొట్టి పొడిని చేసి వేసాను అనమాట. సాంబార్ మాత్రం టేస్ట్ అద్దరిపోయింది. మన రోడ్డు ఈ వీధి చివరికి వెళ్తున్న స్మెల్ ఎక్కడ ఎక్కడ అన్నట్టు చూస్తున్నారు. బయట అండి మా హాల్లో హాల్లో బయట వరండాలో పెట్టాం పొయ్యి అయితే. ఈ జామ చెట్లు మామిడి చెట్లు మాకు ఇవన్నీ బయట ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ వీధి చివరి వరకు ఈ జామ చెట్లు మామిడి చెట్లు ఉంటాయండి. కానీ తొందరగానే అయిపోయిందండి. లాస్ట్ మినిట్లో సాంబారు అయిపోయింది, పక్కన పెట్టేసాను. ఇప్పుడు కర్రీకి లాస్ట్లోను ఇలాగ కొత్తిమీరని మనం ఇలా తగలనిస్తే స్మెల్ మాత్రం అద్దరిపోద్దండి, చాలా బాగుంటుంది. ఎవ్వరు చెప్పకుండానే నేను ఒక్క చేయి మీద ఇలాగ చేశానంటే చాలా గ్రేట్ అని ప్రతి ఒక్కళ్ళు అంటున్నారు. ఈ గిన్నెలకి మేము ఈ ఎర్రమట్టి ఎందుకు రాసాం అనుకుంటున్నారా? తోమేటప్పుడు చేతులు పడిపోతాయండి, మసికుండలు కదా, పొయ్యి మీద అంటే ఈజీ కాదు, అంత మా ఈజీ కాదు, మాటలు కాదు పొయ్యి మీద వండడం అంటే. ఇదిగోండి చికెన్ కడిగేసేసాను, కట్ చేసుకొచ్చింది, పక్కన పెట్టేసుకున్నాం. చికెన్ కూరలోకి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లిపాయ పేస్ట్, కొత్తిమీర, పుదీనా, మసాలాలు అన్నీ రెడీగా ఉన్నాయండి. ఇది కూడా అంతే, పెద్ద బాయిలర్ చికెన్ అండి ఇది. చాలా టైం పట్టిందండి ఈ కర్రీ అయ్యేపటికి, చీకటి పడిపోయింది. చీకటి పడిపోతే ఇంకా నేను బిర్యానీకి రైస్కి అయితే వీడియో తీయలేకపోయాను, తీసేవాళ్ళు కూడా లేరండి హెల్ప్ చేస్తాక. అప్పటి వరకు ఉన్నారు పిల్లలు. సాయంత్రం చీకటి పడిపోయింది, ఏడైపోతుందండి. వాళ్ళు ఇంటికి వెళ్ళి స్నానాలు చేసి రావాలి కదా, రెడీ అయ్యి రావాలి కదా, పిల్లలు అయితే వెళ్ళిపోయారు. ఇంకా మా పిల్లలకి అయితే మా ఇంట్లో పని సరిపోయింది. పుట్టినరోజు అమ్మాయికి అయితే మేము పువ్వులు కోసుకొచ్చినా సరే, పువ్వులు మా ఇంటి ముందు కనకంబరాల చెట్లు ఉన్నాయండి. అవి కోసుకొచ్చిన కానీ పెట్టే టైం లేక కోసుకొచ్చిన పువ్వులు కూడా అలాగే ఉన్నాయి. చికెన్ కోసం నేను చూడండి ఇక్కడ ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు సరిపడా నూనె పోసి వేపుతున్నాను. ఏ మగ్గ గమ్మున మగ్గిపోవాలంటే కొద్దిగా ఉప్పు తగలనివ్వండి. రాళ్ళు ఉప్పు ఉంటుంది కదా, రాక్ సాల్ట్, రాళ్ళు ఉప్పుని కొద్దిగా వేసేసుకుని ఎర్రగా ఎగిపోవాలండి, బ్రౌన్ రంగులోకి వచ్చేయాలి, బ్రౌన్ కలర్లోకి. అప్పుడే చికెన్ టేస్ట్ అనేది బాగుంటుంది. పచ్చిగా ఉన్నప్పుడు ఉల్లిపాయలు వేయకూడదు అనమాట. ఈ పది కిలోలు మేము చికెన్ అయింది ఇది. అయితే ఈ పది కిలోల చికెన్కి యాభై కేజీలు ఉడికే గిన్నె పెడితే దాన్ని చివరికి అంచుకు కూడా రాలేదండి కర్రీ, అలా కనిపిస్తుంది. కానీ అందరికి సరిపోయింది. మళ్ళీ తెల్లారాక కూడా మేము తిన్నాము, రెండు పూటలు తినడానికి సరిపోయింది. ఈ ఉల్లిపాయలన్నీ చాలా రెండు కేజీలు ఉల్లిపాయలండి ఇవి. పది కిలోల చికెన్కి రెండు కే కిలోలు ఉల్లిపాయలు అనమాట. ఇదిగోండి చికెన్ అయితే వేసేస్తున్నాను. ఉల్లిపాయలు అన్నీ ఏగిపోయినాయి, బ్రౌన్ రంగులోకి వచ్చేసినాయి. ఇప్పుడు ఈ కుల్ఫీతోటి అయితే చూడండి ఇలా తిప్పేస్తున్నాను. గరిటె అయితే తిరగట్లేదు, చాలా బరువుగా ఉంది. నా చేతిలో అయితే బరువుగా ఉంది. ఈ చికెన్ పచ్చిగా ఉంది కదా ఇప్పుడు, ఇది ఇందులో నుంచి నీళ్ళన్నీ ఊరు బయటకు వచ్చేసే వరకు కూడా ఈ చికెన్కి గరిటె అనేది తిరగట్లేదండి. అలాగే ఓపిక చేసుకుని అలా తిప్పుతున్నాను. ఎందుకంటే ఇక్కడ మగవాళ్ళు ఎవరు లేరు. షాప్ దగ్గరికి అయితే మా ఆయన్ని పంపించేసాను పొద్దున్నే, ఉదయమే పంపించేసి నైటు ఎనిమిదిన్నర దాకా షాప్ చూసుకుని రమ్మని చెప్పాను. ఎందుకంటే మనకి షాప్ పెట్టినా పెట్టకపోయినా అక్కడ రెంట్ అనేది పడిపోతుంది. అందుకోసం అయితే వెళ్ళాడండి. నైట్ ప్రేయర్ కల్లా వచ్చేస్తాడు ఆయన. అవన్నీ కట్టేసి షాప్ బంద్ చేసేసి అన్ని సామాన్లను చదిరేసుకుని ఆయన ఇంటికి వచ్చి స్నానం చేసి ప్రార్థనలోకి వచ్చేసరికి కేక్ కటింగ్ చేస్తుందండి మా పాప అయితే. కేక్ కటింగ్ కల్లా నేను వస్తానని చెప్పి అన్నాడు, అలాగే వచ్చాడండి. ఇప్పుడైతే చికెన్ అంతా మగ్గిపోయింది, దాంట్లో వాటర్ అంతా ఊరిపోతుంది, ఊరు వచ్చేసిందండి, అది కూడా ఎగురుతుంది. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే నేను అర కేజీ అల్లం తీసుకొచ్చి పావు కేజీ వెల్లుల్లిపాయలు తెచ్చి మొత్తం మిక్సీ పట్టాను. ఇది ఇదైతే చికెన్ కూరలకి, సాంబార్లోకి, బిర్యానీలోకి అయితే సరిపోయిందండి. అల్లం ఇంకా మిగిలింది, అదైతే కొద్దిగా మిగిలితే ఫ్రిడ్జ్లో అనేది పెట్టాను అనమాట. చికెన్ కూర ఎలా చేశాను అన్నది మీరు కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్. నా ఛానల్ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబర్ చేసుకోమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నానండి. చూడండి, ఈ ప్రార్థన పెట్టుకోవాలని నేను సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నానండి. సం ఈ సంవత్సరం అంతా దేవుడు మమ్మల్ని ఆయన కాపుదలతో భద్రతతో కాచి కాపాడి మమ్మల్ని సజీవులుగా ఉంచాడు కాబట్టి ఆయనకి మేము కృతజ్ఞతగా ఉండాలి. కాబట్టి మనం సంవత్సరానికి ఒకసారైనా మన ఇంట్లో గృహ కూడిక అనేది జరగాలి. ఆ దేవుడి పట్ల మన ఆ దేవుడు లేనిది మనం లేదు కాబట్టి నేనైతే దేవుణ్ణి మనస్ఫూర్తిగా నమ్ముతానండి. నా జీవితంలో జరిగిన యథార్థమైన సంఘటనలు చాలా ఉన్నాయి మీకు చెప్పాలంటే, కానీ వీడియోలోనూ చెప్పలేనండి.
సాంబార్ అయితే అయిపోయింది, చికెన్ కర్రీ అయిపోయింది, అలాగే వైట్ రైస్ అండి. టైం వచ్చేసి ఏడున్నర, ఏడు నలభై అవుతుంది టైం వచ్చేసి. రైస్ అయితే వేడిగా ఉంది. అలాగే బిర్యానీ అండి. నాకు ఇవన్నీ ఈ రైస్ బిర్యానీ చేసేటప్పుడు మాత్రానికి చీకటిగా ఉంది, పిల్లలు కూడా లేరు అనమాట వీడియో షూట్ చేయడానికి. ఇలాగైతే జరిగిందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే కేక్ కటింగ్ అయితే చాలా
సమస్తమును సాధ్యపరచగలిగిన శక్తి కలిగిన దేవుడవు నాయన. మమ్మల్ని కన్న తండ్రివి, తల్లి కన్నా తండ్రి కన్నా మిన్నగా ప్రేమించి మమ్మల్ని హత్తుకొని ప్రేమించి ఇచ్చిన కుమార్తెలను మీరు పేరు పేరు వరుసన ఆశించి దీవించండి, కృపలో వర్ధిల్లింప చేయండి. దినదినం మీ ఎల్ల భయము భక్తి కలిగి మీకు విధేయులై మీ చిత్తాన్ని నెరవేర్చే బిడ్డలుగా, మిమ్మల్ని సంతోషపరిచే బిడ్డలుగా, కేవలం మీ బిడ్డలుగా ఈ బిడ్డలు జీవించడానికి ఒక వెలుగుగా ఇవి నైనా బిడ్డలు జీవించడానికి సహాయం దయచేయండి. బిడ్డలు వెలుగుతూ ఈ అనేకులకు వెలుగుకరంగా బిడ్డలు ఉండడానికి సహాయం దయచేయండి. అయినా మాదిరికరమైన జీవితాలను బిడ్డలు కలిగి ఉండడానికి కృప చూపించి ప్రభువా. నైనా మీ జ్ఞానమును తెలివిని బిడ్డలకు దయచేయండి. నాయన నిత్యము మీకు మహిమకరంగా బిడ్డలు జీవించడానికి సహాయం దయచేయండి. బిడ్డల చుట్టూ మీకు కంచేసి సంరక్షించండి. అపవాదిని జయించగలిగే శక్తిని బిడ్డలకు దయచేయండి ప్రభువా. మీ జ్ఞానము తెలివి కలిగి నిత్యము నా ప్రభు ఆనందమును సంతోషమును కలిగిన వారే నాయన నిత్యం మిమ్మల్ని మహిమపరిచే బిడ్డలుగా ఉండడానికి సహాయం దయచేయమని వేడుకుంటూ ఇదిగో నాయన బిడ్డ మరి కేక్ కట్ చేస్తుండగా నీ కాపుదల బిడ్డకు దయచేయండి. నాయన కేక్ వలె మధురంగా తన జీవితంను మీరు మలిచి ప్రభువా నాయన బిడ్డల జీవితాలు అనేకమైన మేలులతో నాయన మీరు నింపి తృప్తిపరిచి నాయన సహాయం దయచేయమని వేడుకుంటూ ఏసే అతి పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్.
ముందుకు రండి మీరు.
ఏ వీడియోని యూట్యూబ్లో పెట్టే వీడియో ఇది.
పప్పి దాన్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టేసా తెలుసా.
Birthday to you, happy birthday to you.
Happy birthday happy birthday to dear Lalitha Rani, happy birthday.
నేను కూడా చూపించిన. Happy birthday to you, God bless to you, may God bless to you, may God bless to you.
May God bless to you.
May God bless to you. Happy long life to you. Happy long life to you. Happy long life to dear Lalitha. Happy long life to you.
మా అన్నయ్య ఫోటోలు తినా చాలా తెలుసు.
లూజ్ నొక్కు.
ఓకే అమ్మ, మీరు ప్రేయర్ చేస్తాము లోపు మీరు మీరు
కరెక్ట్గా ఎప్పుడు నొక్కాలి? ఉంచున్నప్పుడు నొక్కాలి, గంట కొడిద్ది.
నుంచో అంతే.
ఏం కాదు.
మా అన్నయ్య వాళ్ళు అందరూ పడ్డారు.
తీ సరిగ్గా తీ. అమ్మ ఎడు చూస్తున్నారా? తీవేరా.
తీస్తుంటే పక్క జరిగిపోతున్నారు వాళ్ళు.
నేను తీసే ఎక్క తీయలే.
గంట పడుతుంది ఫోటో.
చివరి ప్రార్థన ఆశీర్వాదంతో ఈ కూడిక ముగించుకుందాం.
చిన్నమ్మ నేనా?
మహాపరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. ఇంతవరకు ఈ కూడికలో మీరు తోడుగున్నారు.
ఓ
ఇదిగో నేను కుటుంబ యజమాని, దాసురాల్ని, ముగ్గురు బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి.
ఎవరిని ఆయన్ని
మరి ప్రత్యేకంగా మీ కుమార్తె విషయంలో మీరు చూపిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. గతకాలం అంతా రక్షించారు, కాపాడారు. మీ క్షేమమును, కాపుదలను, భద్రతను మీరు ఇచ్చి ఉన్నారు. ఈ కుటుంబంలో ఎన్నో కార్యాలు, ఎన్నో మేలులు, సహాయాలు మీరు కలగచేశారు. నేను ఆశ్చర్యకరంగా ఇంతవరకు వారిని పోషిస్తూ రక్షిస్తూ వచ్చారు.
తీసా తీసా
మీకు స్తోత్రాలు. ఇక ముందును నీ కృపచేత వారిని రక్షించి కాపాడి, స్వస్థపరిచి, బలపరిచి, నీ కృపచేతనైన ఈ కుటుంబ వ్యవస్థను కట్టి కుటుంబం అంతటిని మీ రక్షణతో అలంకరింపజేసి మీ శాంతి, సమాధానము, నెమ్మది, ఆనందము, సంతోషమును, సుఖమును, సౌఖ్యమును వారికి మీరు కలగచేసి ప్రతి శోధన నుండి, కీడు నుండి, వ్యాధి బాధలు, బలహీనతలు, రుగ్మతల నుండి, అపాయముల నుండి, ప్రమాదముల నుండి, పాపము నుండి, శాపము నుండి, మరణకరమైన పరిస్థితుల నుండి మీరు వారిని తప్పిన వద్దుటకు సహాయం దయచేయండి.
అవసరం. చిన్నమ్మ పొద్దు
తన భవిష్యత్తును మీరు దీవించి ఆశీర్వదించండి.
కేకుని ఫోటో ది.
ఎల్లప్పుడూ భయభక్తులు కలిగి మీ కృపలోనైనా వర్ధిల్లుటకు, మీ సన్నిధిలో ఒలే మొక్క వలె ఎదుగుటకు, ఫలించుటకును సహాయం దయచేయండి. తన స్టడీస్ మీరు దీవించి ఆశీర్వదించండి. తల్లిదండ్రులకు ఆనందదాయకముగా, సంతోషకారకురాలుగా ఉండడానికి సహాయం దయచేయండి. మీ స్తోత్రాలు.
ఈ వీడియోలో కనిపించే మా చర్చ్, మా సంఘం పాస్టర్ గారు, పాస్టర్ గారండి. వాళ్ళైతే ప్రేయర్ కోసం మన కోసం ఎప్పుడైనా సరే, ఏ బాధలో ఉన్నా కష్టంలో ఉన్నా సరే వస్తారనమాట. అలాంటి మంచి మనసులు ఉన్న పాస్టర్ గారు, పాస్టర్ గారు వాళ్ళైతే పరిచయం అయిన తర్వాత నేను పదేళ్ళు అవుతుందండి దేవునిలోకి వెళ్ళి బాప్టిజం కూడా ఈ పాస్టర్ గారి ద్వారాగానే తీసుకున్నాను. ప్రతి ఒక్కటి ఆయన ప్రార్థన చేసిందంతా కూడాను మా కుటుంబంలో జరుగుతుంది జరుగుతుంది నాకు అదొక నమ్మకం అండి. ఇంకా ఈ వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబర్ చేసుకోండి. Thanks for watching. Bye bye.